కోర్టు పరిధిలో ఉంది ఇష్యూ కోర్టు పరిధిలో ఇద్దరు కోర్టులో ఫైట్ చేస్తున్నారు అక్కడ ఫైట్ చేస్తున్నప్పుడు దాన్ని ఏదైనా సరే కోర్టులో నిర్ణయం వచ్చేంత వరకు దాన్ని ఈరోజు నాకు కోర్టు మీద గౌరవం ఉంటుంది నేను ఈరోజు అదేదో నాలుగెకరాల్లో ప్రకాశుడి మీటింగ్ పెట్టి కోర్టు ఏం బీకుతుంది జడ్జిలో ఏం బీక్తారని మాట్లాడి నేను మాట్లాడలేను కోర్టు పరిధిలో ఉంది అది ఏదైనా సరే క్లారిటీ వచ్చినప్పుడు ఖచ్చితంగా దాని ప్రకారం దీంట్లో ఇంకోటి కూడా చెప్తున్నాను వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఎవరు వచ్చిన సమస్య చెప్పిన వాళ్ళు లేరు నా దగ్గరికి ఎవరు రాలే ఇరవై ఎకరాల్లో ఉన్న వాళ్ళు రాలేదు ఇరవై ఎకరాల గురించి మాది అని చెప్పి పోరాడుతున్న వాళ్ళు రాలేదు ఇప్పుడు నేను ఏం చెప్పానంటే ఆఫీసర్స్ దగ్గర నుంచి న్యూట్రల్ పర్స్పెక్టివ్లో ఆఫీసర్స్ దగ్గర నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ని నేను మీకు తెలియజేయడం జరిగింది రెండోది సో అది కోర్టు పరిధిలో ఉందనే విషయం ఒకటి రెండో విషయము వీళ్ళు దీనికి సంబంధించి దీంట్లో ఒకటే చెప్పిందాకే చెప్పాను నేను ఎవడైనా సరే నాకు ఒకటే తప్పు చేసిన వాడు ప్రజల జోలికి వస్తే నాకు ఎవడైనా ఒకటే అని చెప్తాను అండ్ రెండో విషయం చెప్తాను సుభాష్ రెడ్డి ఏ పార్టీకి సంబంధించిన వాడు సరే శ్రీరాములు ఎవరు ప్రకాష్ రెడ్డికి అతి దగ్గరగా ఉన్న కనగానపల్లిలో ఒక అనుచరుడి సొంత బామర్ది ఇది ఇష్యూ మంది తెలియదు అనుకుంటా సొంత బామర్ది కనగానపల్లిలో ఇతని అనుచరుడి సొంత బామర్ది సో దాని మీద నేనేం మాట్లాడడానికి లేదు దీంట్లో ఒకటే తప్పు ఉందంటే ప్రతి మీద మీదైనా సరే గవర్నమెంట్ కానీ మేము కానీ ఏ రకంగా అయినా సరే చర్యలు తీసుకొని ప్రజల ముందు తీసుకొచ్చి నిలబెట్టడానికి సిద్ధంగా ఉన్నాం అని రెండో విషయం కూడా చెప్తున్నా అన్న ఈరోజు ఒక చిన్న సామెత ఉంది జర్నలిజం అనే పెనులేకి రాజకీయం అనే ఇంక చేరితే రాతలు అనేటివి అస్తవ్యస్తం అస్తవ్యస్తమైపోతాయి నేను అందరినీ అనట్లేదు దీంట్లో ఈ విషయంలో దయచేసి మీరు తప్పుగా అనుకోవద్దండి ఇక్కడ ఉన్న నేను జర్నలిజంలో ఉన్న వాళ్ళు అందరినీ అనట్లేదు ఎందుకంటే విలువలతో మీరు కూడా పనిచేస్తున్నారు కానీ కొందరు ఉన్నారు కొందరు ఉన్నారు ఈ సమస్యని పెద్దగా చేయడానికి డైరెక్ట్ ప్రకాష్ రెడ్డితో డైరెక్ట్గా మాట్లాడి ఆఫీసుల్లో మీటింగులు పెట్టి లేని సమస్యను పుట్టించే ప్రయత్నం చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు దీంట్లో కూడా తెలుసు వాళ్ళకి చెప్తున్నారు ఎందుకంటే ఒక నాయకుడు అనేవాడు ఒక తయారవడం అంటే మాకు మీ ముందర మాకు మా తెల్లబట్టలో మా బండ్లో కనపడవచ్చు కానీ వెనకల మేము ఎన్నో కన్నీటి గాథల నుంచి ఎన్నో ఇబ్బందులు పడుతూ మా క్యారెక్టర్ని మేము బిల్డ్ చేసుకుంటా కొన్ని తరాల నుంచి బిల్డ్ చేసుకుంటా మేము వచ్చింటాం సింపుల్గా ఆలోచన లేకుండా ఏదో నిజమా అబద్ధమా నమ్మేసి ఎవడో మాట్లాడినాడు అనేసి తీసుకొని పోయి ఒక వీడియో పెడితేనో ఒక రాత రాసేస్తేనో దయచేసి అర్థం చేసుకోండి ఎంత కష్టపడి ఒక నాయకుడు అనేవాడు ఎంత కష్టపడి క్యారెక్టర్ని బిల్డ్ చేసుకో ఒక వ్యక్తి ఎంత కష్టపడి ఒక క్యారెక్టర్ని బిల్డ్ చేసుకుంటాడు అండి ఇది ముందు నిన్న మొన్న వేస్తాన్నారు చాలా దానిలో ఈరోజు ఒక మాట నన్ను క్లారిటీ అడిగిండొచ్చు ఎవరు అడగల ఎవరికి వాళ్ళు వేసేసుకుంటూ పోతున్నారు ఆయనకంటే ముఖ్యంగా ఈరోజు ప్రకాష్ రెడ్డి కానీ సాక్షి పేపర్ కానీ శ్రీరామ్ అనేవాడు నిజం క్యాన్సర్కి ముందు కనిపెట్టినా ఎట్లా చూస్తారు అంటే బాటిల్ని బాటిల్ని నింపుకొచ్చినడ్రా అని చెప్తారు నేను ఎంత మంచి చేసినా నన్ను చెడ్డగానే చెప్తారు కానీ నా గురించి మంచిగా వాళ్ళు నా గురించి లేనివి ఉన్నవి చెప్తారు నిజంగానే క్యాన్సర్కి మందు కనిపెట్టిన శ్రీరామ్ అనేవాడు శ్రీరామ్ అనేవాడు జనాన్ని మోసం చేసిన ముంచుకొచ్చిన ముంచుకొచ్చినా బాటిల్లో అని చెప్తారు సో ఆ రకంగా ఉంటుంది కాబట్టి సోదరు నేను అందరినీ ఉద్దేశించి నేను మాట్లాడట్లా కొందరిని ఉద్దేశించి చెప్తున్నాను క్లియర్గా చెప్తున్నాను ఆఫీసుల్లో పంచాయతీలు పెట్టి వాళ్ళ పేర్లు చెప్పండి అని చెప్పి అందరినీ ప్రెజర్ చేయడం అనేది కూడా కరెక్ట్ పద్ధతి కాదే మనం సో దీన్ని దయచేసి తప్పుగా అనుకోవద్దండి దీన్ని అన్న ఖాళీ ప్లేస్ అంటే ఈ రోజుకి నేను ఎవరు చెప్తా చూడండి అన్న నేను అడిగింది నాకు తెలిసిందే నేను చెప్తున్నాను అభిప్రాయం అంటే కోర్టులో ఉంది నాకు నాకు ఏ బా బాధితుడు రాలేదు కోర్టు కేసినోడు నా దగ్గర రాల నాకు దాని గురించి పూర్తిగా నాకు ఇన్ డెప్త్ నాకు కూడా పూర్తిగా తెలియదు నేను ఇప్పుడు దాకా నేను ఇంతవరకు లేట్ చేసిన దానికి కారణం కూడా ఏంటంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా కావాలా ఏంది ఇది తొమ్మిది వందల ఎకరాలు అంటున్నారు పదివేలు ఇండ్లు అంటారు ఏంది ఇది మా ఎవరికైనా మీకు మాకే వనలో వెనుకొచ్చే వణుకొచ్చేస్తున్నారనమాట మాకు కూడా అమ్మా ఏంటిది ఇదేంటిది ఇన్ని ఏంది పరిస్థితి మా ఏమైపోతుంది మాది అనేది మాకే భయం సో ఈరోజు ఉన్న పరిస్థితి దాని గురించి పూర్తిగా తీసుకున్నాం మేము సో ఈ మీరు ఏదైతే ఖాళీ స్థలాల గురించి అడుగుతున్నారు దాని గురించి నేను మా ఆఫీసర్లతో మళ్ళీ నేను తీసుకుంటాను న్యూట్రల్ పర్స్పెక్టివ్లో కావాలి కాబట్టి న్యాయం ఎటువైపు ఉంటే ముఖ్యంగా న్యాయం జరగాల్సింది ప్రజలకి దీంట్లో క్లియర్గా చెప్తున్నా న్యాయం జరగాల్సింది ప్రజలకి సో ప్రజలకు అనుకూలంగా తీసుకునే ఏ డెసిషన్కైనా నేను కలిసి కట్టుబడి ఉంటాను నేను కూడా సపోర్ట్గా ఉంటాను అన్నిటికంటే ఎక్కువ బలం నేను అవ్వడానికి నేను ప్రయత్నిస్తాను సో దీని గురించి క్లారిటీ ఏదైతే ఉంది ఈ రెండు రోజులు నేను కూడా మీకు చెప్పాను నేను కూడా ఇంకా ఏమైనా ఉన్నా ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి నాకు కూడా ఈ రెండు రోజుల సమయం అనేది ఉపయోగపడుతుంది ఇక్కడ శ్రీరాముని టార్గెట్ చేయలేండి సిద్ధార్థ్ టార్గెట్ చేసినారు ఈ విషయంలో శ్రీ టార్గెట్ చేయలే సిద్ధార్థం టార్గెట్ చేసినారు గతంలో మాట్లాడినాడు చానా ఇన్ఛార్జీలు పెట్టినారు వాళ్ళని పెట్టినారు ఇది చేసిన అడ్ చేసినాడు ఆయన దాటి ఎమ్మెల్యేనే పెట్టి పారేసా మనకూరిని ఈరోజు ఏదో ఎలక్షన్కి వచ్చినాడు చూసుకున్నాడు ఎప్పుడైనా వస్తే నెలకు రెండు నెలకు మూడు నెలకు ఇంటికి వస్తే వచ్చిన లీడర్ ఎలక్షన్ కలిసి ఎలక్షన్లు చేసినాడు కాబట్టి వాళ్ళతో మాట్లాడుతుంటారు ఇక్కడ ఒక వ్యక్తిని నెగిటివ్ చేసుకొని పోతే అక్కడ విలన్ కామన్ విలన్ ఉంటేనే వీడి కథ రక్తి కడుతుంది అనమాట రక్తి కట్టించే క్రమంలో సిద్ధార్థన అభ అభవ తెలియని సిద్ధార్థనే తీసుకొని వచ్చి ముందుకు పెట్టినాడు ఎందుకంటే శ్రీరామ్ అంటే ఇంకా మాట్లాడుతుంటాడు అనంతపూర్లోనే ఉంటాడు ఎవడన్నా వచ్చి డైరెక్ట్ అడగవచ్చు ఏం ఇది అని చెప్పి అడగొచ్చు ఏదో సమాధానం చెప్తాడు సిద్ధార్థ అనేవాడు అందుబాటులో ఉన్నాడు కదా అక్కడ హైదరాబాద్లో ఉంటాడు ఎప్పుడో సార్ వస్తా అంటాడు మాట్లాడితే ఈ గ్యాప్లో గబ్బులు అయిపోవచ్చు అనేది వాళ్ళ ప్రయత్నం అంతేనా అన్న థ్యాంక్ యూ బుధవారం రోజు దయచేసి పాపంపేట ప్రజలందరూ కూడా దయచేసి రావాల్సిందిగా కోరుతున్నాను అన్న కోర్టులో ఉన్న విషయాన్ని నేను ఈరోజు నేను అదే అద్దు చేపించే అవకాశమే నాట్లే ఇప్పుడు దాని ఇప్పుడు నేను హామీలు ఇవ్వడానికి కానీ అన్న ఒకటి అన్న ఒక నిమిషం ఒక నిమిషం రేపు ముందుకు రండి మీరు కొంచెం ముందుకు రండి లేదు ఒక నిమిషం లేదు అక్కడ అడిగి రండి అడిగి రండి జీపీఎల్ రద్దు చేపిస్తాం అన్నా నా ఒకటి ఒకటి నేను ఉన్న విషయం చెప్తా నేను వెరీ క్లియర్గా చెప్తా లేని పర్లేదు పర్లేదు పర్లేదులే పర్లేదు ఉన్న విషయం మాట్లాడదాము ఉన్న విషయం మాట్లాడదాము నేను అందరిలాగా వచ్చి రాజకీయ లబ్ధి కోసం ఈరోజు ఇక్కడికి రాలేదు ఈరోజు రాజకీయ లబ్ధి కోసం నేను రాలా నేను ఒకటే మాట చెప్తాను ఎప్పుడైనా మీ పక్షాన్ని నిలబడతానని చెప్తాను రాజకీయాలు లబ్ది కోసం ఏముంది నేను ఇరుపొద్దు మాట మాట్లాడే జ వాడేట్లేదు నువ్వు ఊరికే మాటలు మాట్లాడడానికి రాలా మిగతా వాళ్ళు మాట్లాడే చెల్లుబాటు అవుతుంది ఈరోజు మేము ఏ పొజిషన్లో ఉన్నామంటే ఒక నిమిషం అన్న మేము ఏ పొజిషన్లో ఉన్నామంటే మాట్లాడిన తర్వాత జరగాల కాదు కాదు ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను మాట్లాడేది పూర్తి వినండి ఒక మాట మాట్లాడిన తర్వాత అది జరిగే పరిస్థితుల్లో నేను కూడా మాట్లాడాలి జిపిఎల్ గురించి మీరు మాట్లాడుతున్నారు అది క్యాన్సిల్ చేయించే అవకాశం ఉందంటే ఖచ్చితంగా అందరు కలిసి పోరాడతాం దాని మీద పోరాట దాన్ని చేపించే ప్రయత్నం కోర్టులో ఉన్నదానికి నేను డెసిషన్ నాది కాదు కోర్టు డెసిషన్ దాంట్లో ఉన్నా కానీ నేను ఇది కూడా చెప్తున్నా నా దగ్గరికి ఆ ఇరవై ఎకరాల్లో వ్యక్తులు ఎవరైతే ఇండ్లు స్థలాల్లో ఉన్నారో ఖాళీ స్థలాల్లో వాళ్ళు రాలా లేకుంటే నాకు నేను కోర్టుకి వేస్తానని వాళ్ళు రాలా ఎవరు రాలే నాకు అసలు సమస్య వాస్తవంగా చెప్పాలంటే ఆ సమస్య పూర్తిగా ఇండియత్ నాకు తెలియదు ఎందుకు తెలియదు అంటే ఆఫీసర్లు చెప్తే ఏంటి మాకు ఎవరు మా దగ్గర రాలేదు కదా ఎవరైనా చెప్పినారా ఎవరన్నా వచ్చి చెప్పినారా రాలే అన్నా తొమ్మిది వందల ఎకరాలు అన్నప్పుడు నాకు కూర్చోపడింది చెప్తానా కదన్నా తొమ్మిది ఎనిమిది వందల ఎకరాలు అంటేనే ఉనుకొచ్చింది మాకు ఏది తొమ్మిది వందల ఎకరాలు అని చెప్పని సో ఇప్పుడు ఒకటి నేను ఇందాక అదే చెప్పింది క్లారిటీ లేకోకుండా దయచేసి రాయొద్దండి అని న్యూస్ల్లో కూడా ఒకటే చెప్తా అన్న అన్నా ఒకటన్నా అన్నా చిన్న విషయం చెప్తా తప్పుగా అనుకోవద్దండి అంటే ఈ విషయం ఈ మాటను తప్పుగా అనుకోవద్దండి ఇంటికి పోతావన్నా ఇంటికి పోతే ఇంట్లో మీ భార్య కూతురో తల్లిలో ఉంటారు పోతేనే ఆనంద ఇంద్రా అంటారు రెండు సార్లు అంటారు మూడోసారి తింటాపా ఎప్పుడు పొద్దున్న లేసి లేదు తినేది అని నీకు ఆకలి అయినప్పుడు అడిగితే అన్నం పెడితే అబ్బాయి ఎట్ట నా కూతురో నా భార్య నా తల్లి అన్నం పెట్టింది ఇంతవరకు ఒక్కరు కూడా ఇంత సమస్య జరుగుతుంది ఒక్కరు ఎవరైనా ఒక్కరు వచ్చి ఎమ్మెల్యే గారి దగ్గరికి కావచ్చు మా సరే మేమంటే ధర్మానంలో ఎక్కడ తిరుగుతూ ఉంటాము ఏదో మేము అందుబాటులో ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉంటారు ఈ చుట్టుపక్కల తిరుగుతాను ఒక్కరు వచ్చి సమస్య ఎందుకు మాట్లాడలేకపోయింది ఎందుకంటే రాజకీయంగా దీన్ని రాంగ్ ట్రాక్ తీసుకొని పోయినప్పుడు జనాలు కాయ ఫార్వర్డ్ అయినారు దాన్ని తప్పు ఎత్తుకట్లే నేను చెప్పలేదు మాకనే తప్పు ఎతకట్లే దాన్ని రాంగ్ ట్రాక్గా రాజకీయం ఏదో జరుగుతుంది దీన్ని రాజకీయ కోణంలో తీసుకొని పోతున్నారు కాబట్టి జనాలు ఆటోమేటిక్గా భయం పుట్టినప్పుడు ఏంటి ఆలోచనలు రావు మనకు ఆ భయం పుట్టింది మనలో ఆలోచనలు రాకోకుండా వాళ్ళు ఇంతవరకు తీసుకురాగలిగినారు సో ఇదే దీ దీని గురించి నేను చెప్తున్నాను బుధవారం రోజు దయచేసి ఎందుకంటే పెద్దలు మీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు దీని గురించి ఐడియా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు న్యూట్రల్ నాకు ఏ పార్టీ అనేది నేను పట్టించుకోవట్లే నేను పార్టీ గురించి మాట్లాడట్లేదు న్యూట్రల్గా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళు ఎవరైనా సరే దయచేసి ముందుకు రండి కూర్చొని దాన్ని ఎట్లా సాల్వ్ చేద్దామని కూర్చొని డెసిషన్ తీసుకుందాం అనా థ్యాంక్ యూ